ఉస్మానియా యూనివర్సిటీ రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ కు చెందిన పీహెచ్డీ కాలపరిమితిని ఒక సంవత్సరం పొడిగించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పరిశోధక విద్యార్థులు యూనివర్సిటీ రిజిస్ట్రార్ కార్యాలయంలో ధర్నాకు బైఠాయించారు. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జాయినింగ్లు జరిగాయన్నారు. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో అడ్మిషన్ పొందిన తాము కరోనా వల్ల రెండు సంవత్సరాల సమయాన్ని కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. వీసీ వచ్చి తమకు హామీ ఇచ్చే వరకు ధర్నా విరమించేది లేదని స్పష్టం చేశారు. విద్యార్థుల విజ్ఞప్తి మేరకు ఈ నెల ఇరవై ఎనిమిది లోపు వీసీ నాయకత్వంలో స్టాండింగ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించి పరిశోధక విద్యార్థుల గడువును పొడిగించేలా చూస్తామని university registrar professor Naresh Reddy హామీ ఇవ్వడంతో విద్యార్థులు ధర్నా విరమించారు.
సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్ గురించి రిజిస్టర్ ఆఫీస్ గారి ఛాంబర్లో ధర్నాకు వచ్చాము. మరి మార్నింగ్ నుంచి వీసీ గారికి నాలుగైదు సార్లు ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ కాలేదు. మరి రిజిస్టర్ గారు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ కాలేదు. విద్యార్థులం అందరం పెద్ద ఎత్తున ధర్నాకు వచ్చాం. రెండు వేల పద్దెనిమిది నుంచి తర్వాత మాకు వచ్చినటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో దాంట్లో రెండు సంవత్సరాలు మరి పాండమిక్ కరోనా మూమెంట్కే రెండు సంవత్సరాలు వేస్ట్ అవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా మాకు ఫెలోషిప్లు లేక మేము సొంత పైసలతో రీసెర్చ్కు వచ్చాము. ఈ నాలుగు సంవత్సరాలు మేము సొంత డబ్బులు పెట్టుకుని రీసెర్చ్ చేసాం. కాబట్టి ఇప్పుడు మాకు ఇంకా వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేసి మా రెండు వేల పద్దెనిమిది బ్యాచ్కు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో స్కాలర్స్, పరిశోధక విద్యార్థులు, వాళ్ళకు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ, మాది టూ థౌజండ్ ఆగస్టు సెప్టెంబర్లో అడ్మిషన్ మాకు వచ్చింది. దా దాని ప్రాసెస్లో టూ థౌజండ్ నైన్టీన్ వరకు అడ్మిషన్ ప్రాసెస్ నడిచింది. తర్వాత కరోనా పీరియడ్ వల్ల మేము టూ ఇయర్స్ అకాడమిక్ ఇయర్ని కోల్పోయినాం. సో దాని టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాకు ప్రీ పిహెచ్డి ఎగ్జామ్స్ అవన్నీ కండక్ట్ చేశారు. సో ఆ అప్పటి నుంచి మనం చూసుకున్నా కానీ మాకు exact three and half three years three and half ఇయర్సే complete అయింది ఇప్పటివరకు కూడా. సో ఇప్పటివరకు మాకు ఏం చేసారు, మొన్నటిదాకా ఈ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు డెడ్ లైన్ అని చెప్పేసి పెట్టారు. సో అప్పటి నుంచి కూడా ఒక నాలుగైదు నెలల నుంచి కూడా రిజిస్టర్ సార్కి మరి వీసీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు న్యాయం చేయాలి, మాకు ఈ కరోనా వల్ల టూ ఇయర్స్ కోల్పోయిన కనీసం వన్ ఇయర్ అయినా మాకు ఎక్స్టెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము అనేక సార్లు వారిని సంప్రదించడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా వీసీ గారు దీని పట్ల పాజిటివ్గా స్పందించలేదు. సో దానివల్లనే ఈరోజు మేము ఇక్కడ రిజిస్టర్ ఛాంబర్కి వచ్చి అందరూ టూ థౌజండ్ ఎయిటీన్ బ్యాచ్ అన్ని అన్ని డిపార్ట్మెంట్ల నుంచి పెద్ద ఎత్తున రావడం జరిగింది.